దశాబ్దాలుగా ఉద్దానం వాసుల కన్నీటి గాధలు పట్టి పీడించి ప్రాణాలను తీసిన కిడ్నీ వ్యాధులు పట్టించుకోని గత పాలకులు ఈ కిడ్నీ వ్యాధులకు లోనై ఇరవై నాలుగు మంది ఆ ఒక్క గ్రామంలోనే చనిపోయిన పరిస్థితి ఉందన్నా కనీసం పట్టించుకునే నాతులు కూడా లేడన్నా అని చెప్పి చెప్తా ఉంటే ఇక్కడ ప్రజలు నాకు ఏది జరిగినా జరిగిపోనామా పిల్లలకి జరిగే అవకాశం ఉంటుందని నీరు ఇంకి పరిష్కారం కోసం కాయలు కాచిన కళ్ళు ఇది ఒకప్పటి మాట ఇప్పుడు ఉద్దానానికి మంచి రోజులు వచ్చాయి జగన్ వచ్చిన వల్ల మా భవిష్యత్తు తరాలకు పనికి వస్తుందని నేను ఆశిస్తున్నాను అంత ఉన్నతంగా ఆలోచించిన వ్యక్తి ఎవరు కూడా లేరు ఉద్దానం కన్నీటి కథలు చూసి గుండె కరిగి నాడు ప్రతిపక్ష నేత హోదాలో ఇచ్చిన హామీ మేరకు ఉద్దానం కిడ్నీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించారు జగనన్న గతంలో ఎప్పుడు చనిపోతాం అనుకుంటున్నాము ఇప్పుడు మేము మాకు మాకు జగన్ ఉన్నారు అనే ఆ ఆశలు ఉన్నాయి ఎనభై ఐదు కోట్లతో రెండు వందల పడకల డాక్టర్ వైఎస్ఆర్ కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రి ఏడు వందల కోట్లతో వైఎస్ఆర్ సుజలధార మంచినీటి ప్రాజెక్టులు ఏర్పాటు చేశారు నేడు వాటిని ప్రారంభిస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు కలిపి ఈ యొక్క జగన్మోహన్ మొదటిది అసలు కిడ్నీ సమస్యలు తలెత్తకుండా చేసేదైతే రెండోది ఇప్పటికే ఉన్న సమస్యలకు సత్వర ఉచిత పరిష్కారం మూడు బ్లాకులుగా నాలుగు అంతస్తుల్లో నిర్మితమైన విశాలమైన ఆస్పత్రి భవనం ఉద్దానం కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ఇప్పుడు కొండంత ధైర్యం ఇక్కడికి వచ్చే ప్రతి పేషెంట్ కూడా ఒక బాధతో అయితే వస్తారు కానీ ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా హ్యాపీతో వెళ్తారు ఆ చిరునవ్వు వెనక మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ కంపల్సరీ ఉంటారండి వివిధ స్పెషాలిటీ సూపర్ స్పెషాలిటీ విభాగాల్లోనూ ఇతర విభాగాల్లోనూ నూట అరవైకి పైగా పోస్టులను భర్తీ చేసి కిడ్నీ బాధితులకు తిరుగులేని భరోసా ఇచ్చింది జగనన్న ప్రభుత్వం ఉద్దానం వాసులందరికీ ఇక అత్యాధునిక వైద్య పరికరాలతో ఉచితంగా మెరుగైన కార్పొరేట్ వైద్యం కిడ్నీ వ్యాధులపై పరిశోధనలు డయాలసిస్ యూనిట్ల ఏర్పాటు కిడ్నీకి సంబంధించిన అన్ని విభాగాలు కూడా ఇందులో పొందుపరచడం జరిగింది అలాగే ప్రతి రూము కూడా ఎంతో సుందరంగా మనం తీర్చిదిద్దడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూసి ఎంతో ఆనందపడుతూ మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నారు మరో పక్క ఉద్దానం వాసులకు అమృతధార లాంటి వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్ట్ ఈ రెండు కాన్స్టిట్యూన్సీలకు సంబంధించి సర్ఫేస్ వాటర్ తీసుకొచ్చి కిడ్నీ సమస్యకు పూర్తి పరిష్కారం చూపించే ఒక గొప్ప కార్యక్రమానికి అడుగులు పడతా ఉన్నాయి ఈ ప్రాంతంలో దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధులు ప్రబలంగా ఉన్న పలాస ఇచ్చాపురం నియోజకవర్గాల్లోని ఏడు మండలాల్లోని ఎనిమిది వందల ఏడు గ్రామాలకు శుద్ధి చేసిన రక్షిత తాగునీటి జలధార ఆరు లక్షల మందికి ఇది జీవధార కొండలు కోనలు దాటించి జగనన్న తీసుకొచ్చిన ఈ కిడ్నీ వ్యాధుల జల ఖడ్గాలు గత పాలకులైతే ఇచ్చిన మాట రిటర్న్ తీసుకున్నారు కానీ ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చి ఇచ్చిన మాట ప్రకారంగా కష్టాలు తీర్చి ఎవరింటి వాళ్ళకి వాళ్ళకి నీరు తెచ్చి సదుపాయం కల్పించినందుకు ఈ ప్రాంత ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటారని మేము ఆశిస్తున్నాం ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో కిడ్నీ రోగులకు కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలుగా ఉన్న పింఛను ఏకంగా పదివేలకు పెంచారు సీఎం జగన్ మా ఊర్లో ఇప్పుడు బాగా సదుపాయంగా ఉంది సార్ మీరు అన్ని బాగున్నాయి జగన్ అన్న అన్ని సదుపాయం ఇచ్చాడు ఆరోగ్యం బాగుంది ఉద్దానం ప్రాంతంలో విస్తృతంగా డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేశారు డయాలసిస్ రోగులకు ముప్పై ఏడు రకాల మందులు అందుబాటులోకి తెచ్చారు ఇప్పుడిక సిక్కోలు వాసుల చిరకాల కళ సాకారమైంది కిడ్నీ మహమ్మారి ఇక కనుమరుగు కానుంది నేను జగనన్నదే ఇది అనితర సాధ్యం అపర భగీరథ యత్నం జగనన్నకే సాధ్యం